Research and analysis wing కొత్త చీఫ్ వివరాలు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది బ్యాచ్ పంజాబ్ కేడర్కు చెందిన ఐపీఎస్ అధికారి పరాగ్ జైన్ ఆర్ఏడబ్ల్యూ రా రీసెర్చ్ అనాలిసిస్ వింగ్ కొత్త చీఫ్గా జూలై ఒకటో తేదీన బాధ్యతలు స్వీకరిస్తారు. ఆ పదవిలో ఆయన రెండేళ్ల పాటు కొనసాగుతారు. నిఘా విభాగంలో సూపర్ డిటెక్టివ్గా పేరుగాంచిన పరాగ్ జైన్ ఎన్నో కీలక ఆపరేషన్లకు నేతృత్వం వహించారు. ఇటీవల పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలు ధ్వంసం చేయడంలో భారత ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ వెనుక ఉన్న మేధస్సు ఆయనదే కావడం విశేషం. పాకిస్తాన్ సాయుధ బలగాలు ఉగ్రవాద శిబిరాల స్థానాలకు సంబంధించిన సమాచారాన్ని సేకరించడంలో జైన్ యూనిట్ ముఖ్య పాత్ర పోషించింది. పంజాబ్ రాష్ట్రంలో ఉగ్రవాదం ఎక్కువగా ఉన్న రోజుల్లో భటిండా, మాన్సా, హోషియార్పూర్లో తన సేవలు అందించారు. చండీగఢ్లో ఎస్ఎస్పీగా, లూధియానాలో డిఐజీగా కీలక పదవులను కూడా నిర్వహించారు. అనంతరం డిప్యూటేషన్పై కేంద్ర సర్వీసుల్లోకి వచ్చిన పరాగ్ జైన్ జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, ఆపరేషన్ బాలాకోట్ సమయంలో కూడా కీలక పాత్ర పోషించారు. కెనడా, శ్రీలంక దేశాలలో భారతదేశ ప్రతినిధిగా పనిచేసిన జైన్ కెనడాలో ఖలిస్తాన్ నెట్వర్క్ను బయటపెట్టడంలో కీలకమైన పాత్ర పోషించారు.